మాజీ మంత్రి విడదల రజినీకి బిగుస్తున్న ఉచ్చు, రెండు కోట్ల లంచం, ఏసీబీ విచారణ, రజనీపై స్పెషల్ రిపోర్ట్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే వస్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే,
వైసీపీ నాయకురాలు మాజీ మంత్రి విడదల రజినీకి ఉచ్చు బిగిస్తోంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడుకు చెందిన శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షలు అక్రమంగా వసూలు చేసిన వ్యవహారంలో ఆమెపై ఏసీబీ విచారణ జరిపించాలని విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ప్రభుత్వానికి సిఫారసు చేసింది. బాధితుని వద్ద నుంచి రజనీ రెండు కోట్లు, గుంటూరు విజిలెన్స్ మాజీ ఏసీపీ పి జాషువా పది లక్షలు, రజనీ పిఏ పది లక్షలు బెదిరించి తీసుకున్నట్లు విజిలెన్స్ నిర్ధారించింది. రజనీ మంత్రిగా ఉన్నప్పుడు చిలకలూరుపేట నియోజకవర్గంలో భారీగా బెదిరింపులకు పాల్పడ్డారు. పలువురు వ్యాపారులను నేరుగా బెదిరించి డబ్బులు వసూలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఎడ్లపాడులోని Shri Balaji stone crusher partner Namburi శ్రీనివాసరావుని ఐదు కోట్లు ముడుపులు ముట్టజెప్పాలని బెదిరించారు. మొదట బాధితులను కార్యాలయానికి పిలిపించిన రజనీ పిఏ బేరం మాట్లాడారు. తామెందుకు డబ్బులివ్వాలని బాధితులు నిలదీయడంతో రజనీ నేరుగా సీన్లోకి వచ్చారు. అడిగినంత ఇవ్వకపోతే ఇబ్బందులు పడతారని రజనీ బెదిరించినట్లుగా బాధితులు ఆరోపిస్తున్నారు. ముడుపులు ముట్టజెప్పేందుకు క్రషర్ యజమానులు ఒప్పుకోకపోవడంతో ఏసీపీ జాషువాను రంగంలోకి దించారు. జాషువా ఆ సంస్థ వ్యాపార లావాదేవీలపై తనిఖీలు చేశారు. పలుమార్లు క్రషర్కి వెళ్లిన జాషువా బృందం యాభై కోట్ల వరకు మైనింగ్ రాయల్టీ ఎగ్గొట్టినట్లుగా ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని బెదిరించారు. దీంతో బాధితులు రజనీకి రెండు కోట్లు, జాషువాకు పది లక్షలు, మంత్రి పిఏకి పది లక్షలు సమర్పించుకున్నారు. ప్రభుత్వం మారిన తర్వాత క్రషర్ పార్ట్నర్ నంబూరి శ్రీనివాసరావు తమకు జరిగిన అన్యాయంపై విజిలెన్స్కు ఫిర్యాదు చేశారు. ఆరోపణలకు సంబంధించిన ఆధారాలను అందజేశారు. ఈ వ్యవహారంపై విజిలెన్స్ విచారణలో విస్తుపోయే విషయాలు వెలుగులోకి వచ్చాయి. స్టోన్ క్రషర్ యజమానిని బెదిరించేందుకు నాటి విజిలెన్స్ ఏసీపీ జాషువా నకిలీ తనిఖీలు చేపట్టినట్లు తేల్చారు. ఒక సంస్థపై విచారణ జరపాలంటే డీజీ అనుమతి తీసుకోవాలి. అనుమతి ఏమీ లేకుండానే ఏసీపీ క్రషర్ యజమానులను విచారణల పేరుతో వేధించినట్లు అధికారులు తేల్చారు. ముడుపుల విషయంలో తమకు సంబంధం లేదని రజనీ, ఆమె పిఏ చెప్పినప్పటికీ డబ్బులు తీసుకున్నట్లుగా విజిలెన్స్ అధికారులు ఆధారాలు సేకరించి నివేదికలో పొందుపరిచారు. రజనీ ఒత్తిడితోనే ఫేక్ విచారణ చేపట్టినట్లు జాషువా అంగీకరించినట్లు తెలుస్తోంది. అందుకు సంబంధించిన డాక్యుమెంట్లను విజిలెన్స్ అధికారులు సేకరించారు. నియోజకవర్గంలోని మరికొన్ని క్రషర్ల యజమానులను కూడా రజనీ బృందం బెదిరించినట్లుగా డబ్బులు వసూలు చేసినట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. ముడుపుల వ్యవహారం కేసును ఏసీబీకి అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఈ నివేదిక అక్టోబర్లోనే ప్రభుత్వానికి చేరింది. త్వరలోనే ఏసీబీ విచారణకు ప్రభుత్వం ఆదేశించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.